నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బ్రిటిషు వారి తుపాకీ గుళ్లకు తన గుండెను చూపించి రండిరా, కాల్చుకోండిరా అని తుపాకులకు ఎదురెళ్లిన ఆంధ్రకేసరి టంగుటూరు ప్రకాశం పంతులు ధైర్య సాహసాలు అందరికీ ఆదర్శమని ప్రముఖ న్యాయవాది కూనపరెడ్డి శ్రీనివాసరావు అన్నారు. మంగళవారం ప్రకాశం పంతులు వర్ధంతి సందర్భంగా స్థానిక చల్లరస్తా సెంటర్లో జరిగిన సమావేశంలో కూటమి నాయకులు పివి ఫణికుమార్, ధూళిపాళ శ్రీరామచంద్రమూర్తి, హరికృష్ణ తదితరులు ప్రకాశం పంతులు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రముఖ న్యాయవాది శ్రీనివాసరావు మాట్లాడుతూ తెలుగువారికి ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తరువాత మొదటి సీఎంగా పనిచేశారన్నారు. జాతీయవాది ప్రకాశం పంతులు చివరి రోజుల్లో చిరిగిన చొక్కాలతో పామర్రు వచ్చారన్నారు. కోట్లాది రూపాయల ఆస్తిపాస్తులను దేశ స్వాతంత్ర్యం కోసం ఇచ్చారన్నారు. తన ప్రాణాలను సైతం దేశం కోసం అర్పించారన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పలువురు పాల్గొన్నారు. బందరు మండలం సుల్తానగరంలో బుధవారం జరగనున్న నియోజకవర్గ మినీ మహానాడును విజయవంతం చేయాలని machilipatnam సీనియర్ tdp నాయకుడు గొర్రెపాటి గోపీచంద్ అన్నారు. మంగళవారం సిడింబి అగ్రహారంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. machilipatnam అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో ఘన విజయం సాధించడమే కాకుండా పార్టీ సభ్యత్వంలో ముందడుగులో ఉందన్నారు. మినీ మహానాడు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు ఒక పండుగలాంటిదని, ఈ పండుగను ప్రతి నియోజకవర్గంలోనూ జరుపుకుంటున్నామన్నారు. నియోజకవర్గాల్లో చేసిన తీర్మానాలు జిల్లా స్థాయిలో ఈ నెల ఇరవై మూడున సత్య కన్వెన్షన్ హాలులో జరిగే జిల్లా స్థాయి మినీ మహానాడులో చర్చిస్తారన్నారు. ఈ నెల ఇరవై ఏడు కొమ్మ ఇరవై ఎనిమిది కొమ్మ ఇరవై తొమ్మిది తేదీల్లో కడపలో నిర్వహించనున్న మహానాడుకు నియోజకవర్గాల సమస్యలను పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకువెళతామన్నారు. మంత్రి కొల్లు రవీంద్ర ఆధ్వర్యంలో నిర్వహించే ఈ మినిమహానాడులో తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ పాల్గొనాలని గోపీచంద్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో tdp నాయకులు పివి ఫణికుమార్, దిలీప్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. తొందర తొందరగా డాబాపై నుంచి కిందకు దిగుతూ ప్రమాదవశాత్తు కిందపడి ఒక వ్యక్తి మృతి చెందిన సంఘటన పెడన మండలం కవిపురంలో మంగళవారం తెల్లవారుజామున జరిగింది. కవిపురం గ్రామానికి చెందిన పుప్పాల మాణిక్యాలరావు అరవై ఏడు తన భార్య వీరకుమారితో కలిసి సోమవారం రాత్రి తన డాబాపై నిద్రపోయాడు.
మంగళవారం తెల్లవారుజామున వర్షం పడటంతో ఇరువురు కిందకు దిగుతున్న సమయంలో మాణిక్యాలరావు ప్రమాదవశాత్తు కింద పడిపోయాడు. ఈ ప్రమాదంలో కిందనున్న పిల్లర్లు, పూసలు మాణిక్యాలరావు ఛాతిలో బలంగా దిగాయి. భార్య వీరకుమారి పెద్ద పెట్టున కేకలు వేయడంతో చుట్టుపక్కల వారు వచ్చి మాణిక్యాలరావును పైకి తీసి అంబులెన్స్లో బందరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే మాణిక్యాలరావు మృతి చెందినట్టు వైద్యులు ధృవీకరించారు. మాణిక్యాలరావు చిన్న కుమారుడు బాలకృష్ణ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పోరాటాలతోనే కార్మికుల సమస్యలకు పరిష్కారం ఏర్పడుతుందని, పేదలకు వ్యతిరేకంగా రూపొందించిన కొత్త చట్టాలను అమలు చేయవద్దంటూ మంగళవారం కోనేరు సెంటర్ నుంచి ఆర్టీసీ బస్టాండ్ సెంటర్ వరకు సీటీయు నాయకులు, కార్యకర్తలు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో సీటీయు జిల్లా ఉపాధ్యక్షుడు why Narasimha Rao rally ప్రారంభించి మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం తీసుకుని వచ్చిన నాలుగు లేబర్ కోడ్లను సత్వరమే రద్దు చేయాలన్నారు. జాతీయ ప్రయోజనాలకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రైవేటీకరణ విధానాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కార్మికుల ఐక్యతతో లేబర్ కోడ్ చట్టాలను ఎదుర్కోవాలన్నారు. విశాఖ ఉక్కు ప్రైవేట్ పరం చేయడానికి వీలు లేదంటూ కార్మికులు సమ్మెకు సన్నద్ధమవుతున్నారన్నారు. కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలన్నారు. ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేయాలన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నల్ల చట్టాలను రాష్ట్రంలో అమలు చేయవద్దన్నారు. జూలై తొమ్మిదిన దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెకు సిద్ధమవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో సీటీయు నాయకులు బి సుబ్రహ్మణ్యం, చిరువోలు జయరావు, ఏరమాదేవి, దాసరి కృపాజయ, కాసమ్మ, సిహెచ్ బుల్లెమ్మ, ఏఐటియుసి నాయకులు వంటిపులి లక్ష్మణరావు, ఎర్రంశెట్టి ఈశ్వరరావు, మహమ్మద్ యూనస్, దోవారి విజయరాజు తదితరులు పాల్గొన్నారు. తమ డిమాండ్లు పరిష్కరించాలని కోరుతూ సీటీయు ఆధ్వర్యంలో ఆశవర్కర్లు మంగళవారం పెడన పట్టణంలో ప్రదర్శన నిర్వహించారు. బస్టాండ్ సెంటర్ నుంచి ప్రారంభమైన ఈ ప్రదర్శన బంటుమిల్లి రోడ్డు సెంటర్ వరకు కొనసాగింది. కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలని, పనిభారం తగ్గించాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ప్రదర్శనలో పాల్గొన్న ఆశవర్కర్లు నినాదాలు చేశారు. ఈ ప్రదర్శనకు పరుచూరి ధనశ్రీ, పంచల నరసింహారావు, గోరురాజులు నాయకత్వం వహించారు.
పెడన హిందూ శ్మశాన వాటిక అభివృద్ధికి తీసుకోవలసిన చర్యలపై చర్చించేందుకు పెడన పట్టణంలోని అగస్తేశ్వర స్వామి ఆలయ ఆవరణలో బళ్ల ప్రసాద్ అధ్యక్షతన పురప్రముఖులు సమావేశమయ్యారు. దీర్ఘకాలంగా హిందూ శ్మశాన వాటిక అభివృద్ధికి నోచుకోకపోవడం పట్ల సమావేశం అసంతృప్తి వ్యక్తం చేసింది. ఈ సమావేశంలో రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు మాట్లాడుతూ హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి కోసం జరిగిన ప్రయత్నాలను వివరించారు. శ్మశాన వాటిక అభివృద్ధికి సహకరించాలని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్, ఎంపీ వల్లభనేని బాలశౌరులను కలిసి విజ్ఞప్తి చేయడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ సమావేశంలో ఊటుకూరి శివప్రసాదరావు, ఎక్కల శ్యామలయ్య, ఊటుకూరి సూర్యప్రకాశరావు, కమ్మగంటి బాబు, వాసా సాంబశివరావు, భట్ట చంద్రరావు, తమ్మా భీమయ్య, కొసనం లోకనాథం, ఉట్ల మహదేవమూర్తి తదితర ప్రముఖులు పాల్గొన్నారు. తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్లకు కనీస వేతనం ఇవ్వాలంటూ జేసీ కృష్ణాజిల్లా ఇన్ఛార్జీ కలెక్టర్ గీతాంజలి శర్మకు మంగళవారం సిటియు నాయకులు జయరావు తదితరులు వినతిపత్రం సమర్పించారు. తొమ్మిదేళ్లుగా రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందలు మంది వ్యాన్ డ్రైవర్లు కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్నారన్నారు. వైద్యరంగంలో కీలక బాధ్యతలు నిర్వహిస్తున్నారని, వీరికి ఎనిమిది వేల ఎనిమిది వందలు మాత్రమే జీతం చెల్లిస్తున్నారన్నారు. తొమ్మిదేళ్లలో అనేక రెట్లు నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయని, చాలీ చాలని జీతాలతో అనేక ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. కార్మికులకు మూడు నాలుగు నెలలకొకసారి జీతాలు ఇస్తున్నారని, దీంతో అప్పుల పాలవుతున్నారన్నారు. కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు పీఎఫ్ అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘ నాయకులు సీతారాం, శివసాయికుమార్, విజయరాజు, ఆంజనేయులు, సుబ్రహ్మణ్యం, ఆదిశేషు తదితరులు పాల్గొన్నారు. కృత్తివెన్ను మండలం కొమళ్లపూడి గ్రామంలో శ్రీ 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 పోలేరమ్మ తల్లి ఆలయంలో పెడన నియోజకవర్గ శాసనసభ్యులు కాగిత కృష్ణ ప్రసాద్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కృత్తివెన్ను మండలం కొమళ్లపూడి గ్రామంలో పశు సంవర్ధక శాఖ ఆధ్వర్యంలో జరిగిన పాడి రైతులకు రాయితీపై దాణా పంపిణీ కార్యక్రమంలో పెడన నియోజకవర్గం శాసనసభ్యులు కాగిత కృష్ణ ప్రసాద్ పాల్గొన్నారు. కాగిత మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పశువులను పెంచే రైతులందరికీ దానా బస్తాలను యాభై శాతం రాయితీతో అందజేస్తున్నారు. ఈ అవకాశాన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. machilipatnamలోని ముప్పై ఎనిమిదవ డివిజన్లో నిర్మించనున్న అర్బన్ హెల్త్ సెంటర్కు బుధవారం భూమి పూజ నిర్వహించారు.
దాదాపు ఎనభై లక్షల రూపాయలతో నిర్మించనున్న ఈ భవనాన్ని రాష్ట్ర మంత్రి Kollu Ravindra, R T C chairman Konakalla Narayanarao, D C M S chairman Bandi Ramakrishna ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ ఆనంద్, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, కొనకళ్ల బుల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆనంద్ గారు కార్పొరేటర్గా ఉన్నటువంటి డివిజన్లో ముప్పై ఎనిమిదో డివిజన్లో ఈరోజు అర్బన్ హెల్త్ సెంటర్కి భూమి పూజ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. దాదాపు ఎనభై లక్షల రూపాయలతో ఈ అర్బన్ హెల్త్ సెంటర్ని ఇక్కడ ఈరోజు మరి భూమి పూజ చేసుకోవడానికి గౌరవ పెద్దలు, మాజీ పార్లమెంట్ సభ్యులు, రాష్ట్ర ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ గారు, అలాగే జనసేన నాయకులు డీసీఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ గారు, అదేవిధంగా మరి స్థానిక కార్పొరేటర్ ఆనంద్ గారు, మోటమరి బాబా ప్రసాద్ గారు, ఇంకా బుల్లయ్య గారు, ఇంకా పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ఇవాళ ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ప్రజల యొక్క సంక్షేమం కోసం ఇవాళ పెద్ద ఎత్తున నిధులు కేటాయింపు చేస్తూ ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఇవాళ ప్రధానంగా ఆరోగ్యం మీద ఎక్కువ దృష్టి పెట్టడం జరుగుతూ ఉంది. ఇవాళ ఇక్కడ జరుగుతున్నటువంటి అర్బన్ హెల్త్ సెంటర్ ఇది ప్రభుత్వ స్థలం. మరి గతంలో ఇది అన్యాక్రాంతం కావడానికి పరిస్థితులు ఉంటే ఆ రోజు దీని మీద పెద్ద ఎత్తున పెద్దలందరూ కూడా నిలబడటం కూడా జరిగింది. దాదాపు ఐదు వందల గజాల సైట్లో ఇవాళ దాదాపు ఎనభై లక్షల రూపాయలతో రెండు వేల ఐదు వందల ఎస్ఎఫ్టీలో ఈ అర్బన్ హెల్త్ సెంటర్ని ఏర్పాటు చేసుకోవడం వల్ల ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఈ అర్బన్ హెల్త్ సెంటర్ చాలా ఉపయోగపడుతూ ఉంది. ఇవాళ ప్రభుత్వం కూడా చాలా కార్యక్రమాలకి ఒక పక్క వైద్య సేవలు అందిస్తూ ఉన్నాం. అట్లాగే డయాలసిస్ పేషెంట్స్ ఉంటే మరి హాస్పిటల్స్లోనే డయాలసిస్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం మెడికల్ కాలేజీకి కూడా ఇవాళ క్రిటికల్ కేర్ సెంటర్కి దాదాపు పన్నెండు కోట్ల రూపాయలతో ఈరోజు నిర్మాణం చేయడానికి టెండర్ కూడా పూర్తవుతూ ఉన్నాయి. త్వరలోనే ఆ క్రిటికల్ కేర్ సెంటర్ కూడా ఏర్పాటు చేయడం జరుగుద్ది. అలాగే మెడికల్ కాలేజీకి అనుసంధానంగా హాస్పిటల్కి కూడా ఇవాళ మరి ఏర్పాటు చేసుకోవాల్సింది ఉంది. దానికి సంబంధించి కూడా ఇవాళ, ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ని ఉపయోగిస్తూ ఉన్నారు, మరి మెడికల్ కాలేజ్ అనుసంధానంగా హాస్పిటల్ నిర్మాణం చేయడానికి బడ్జెట్ కేటాయింపు గురించి మొన్న ముఖ్యమంత్రి గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. వారు కూడా మరి తప్పకుండా సానుకూలంగా మరి ముందుకెళ్దామని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా చేసుకున్నట్టయితే బందరు పట్టణానికి అన్ని విధాలా కూడా ఇవాళ అర్బన్ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి, పిహెచ్సిలు ఉన్నాయి, కొన్ని గ్రామాలకు కూడా ఇంకా పిహెచ్సిలు అవసరం ఉంది. వాటి మీద కూడా దృష్టి పెడుతా ఉన్నాం. ఇవాళ ఈ ప్రభుత్వం ఇవాళ సీఎంఆర్ రిలీఫ్ కింద కూడా దాదాపు ఒక మూడు కోట్ల రూపాయలు అందించాం. ఎవరైతే ఈ ఆరోగ్య సేవలో కానీ లేకపోతే మిగతా పథకాలు కవర్ కావో ఏ వ్యాధులు అయితే ఉన్నాయో వాటికి కూడా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారి నిధుల నుంచి సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి కూడా అందించడం కూడా జరుగుతుంది. ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ఈ విధానం అని కూడా తెలియజేసుకుంటూ ప్రజలు కూడా అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రభుత్వానికి తోడుగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఐదు వందల గజాల్లో తొంభై లక్షల రూపాయల వ్యయంతో అర్బన్ హెల్త్ సెంటర్ ఈ రోజున శంకుస్థాపన చేయడం జరిగింది. పది లక్షల రూపాయల కాంపౌండ్ వాళ్ళకి, ఎనభై లక్షల రూపాయల బిల్డింగ్కి. ఈ ప్రాంతంలో ఉన్న పేదవారికి ఈ హాస్పిటల్ ఎంతో ఉపయోగపడుతుంది. ఇది అర్బన్ హెల్త్ సెంటర్లో ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఈ హాస్పిటల్కి వచ్చి ప్రాథమిక చికిత్స పొంది మరి సాధ్యమైనంత వరకు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఇక్కడ పరిష్కారం అవుతాయి. ఒకవేళ పరిష్కారం కాకపోతే గవర్నమెంట్ హాస్పిటల్కి రిఫర్ చేయడం జరుగుతుంది. ఇది ఈ ప్రాంత ప్రజలకి చాలా ఉపయోగపడే అర్బన్ హెల్త్ సెంటర్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.